మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల అరవై ఎనిమిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ కార్ పార్క్ చేసి విలియమ్స్ దగ్గరికి వచ్చి బస్సు వచ్చి ఎంతసేపు అవుతుంది అని అడగగానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది సార్, సిస్టర్ వచ్చి అని చెప్తాడు విలియమ్స్. అబ్బాయి రాక్షసి ఇప్పుడు ఆ అభి చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ కూర్చుంటుంది. అసలే వాడు రేపు మార్నింగు టెంపుల్కి రమ్మన్నాడు, మళ్ళీ ఎల్లుండి వాడితో పెళ్ళి అని ఇప్పటికే చాలా టెన్షన్గా ఆలోచిస్తూ ఉండే ఉంటుంది. ఇలాగే వదిలేస్తే ఈరోజు నైట్ అంతా పడుకోకుండా అలాగే ఏడుస్తూ కూర్చుంటుంది అని విరాజ్ వసుని ఎలా డైవర్ట్ చేయాలా అని కొంచెం సేపు ఆలోచించి పక్కనే ఉన్న విలియమ్స్ వైపు చూసి తనతో కొంచెం మాట్లాడి తన ఫ్లాట్కి వెళ్తాడు. విలియమ్స్ చిన్నగా నవ్వుకుని అక్కడి నుండి బయటకు వెళ్ళి కొంత సమయం తర్వాత విరాజ్ ఫ్లాట్కి వస్తాడు. విరాజ్ ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకుని హాల్లోకి వచ్చేసరికి విలియమ్స్ కూడా లోపలికి వస్తూ ఉండడం చూసి ఎంతవరకు వచ్చింది అని అడగగానే అయిపోతుంది సార్, కానీ అసలు మీరు ఎలా ఉండేవారు, చివరికి ఎలా మారిపోయారు అని విలియమ్స్ అంటుంటే తప్పదు కదా, నీ చెల్లిని ప్రేమించినప్పుడు ఆ ప్రేమ కోసం ఇలాంటి పనులు చేయాల్సి వస్తుంది. సర్లే, ఆ రాక్షసికి అనుమానం రాకుండా మొత్తం డ్రింక్ బాటిల్స్ అన్నీ ఖాళీ చేసి వాటిలో కూల్ డ్రింక్ నింపు, ఎక్కడ అనుమానం రాకూడదు సరేనా, మొత్తం నేను డ్రింక్ చేస్తున్నట్టే వసు నమ్మాలి అని అంటుంటే పాపం సిస్టర్, మీరు నిజంగానే డ్రింక్ చేస్తున్నారేమో అనుకుని భయపడుతుంది కదా విరాజ్ సార్ అని అంటుంటే పర్వాలేదు, నా గురించే కదా ఆలోచిస్తుంది, నా పక్కనే ఉంటుంది కాబట్టి నేను చూసుకుంటాను. అలా కాదని తనని తన ఫ్లాట్లోనే ఒంటరిగా వదిలేస్తే అభి చెప్పిన మాటలకి నాతో నిజం చెప్పనందుకు ఈ పాటికి ఫ్లాట్లో ఏడుస్తూ కూర్చుని ఉంటుంది. ఇంక నువ్వు వెళ్ళి నేను చెప్పినట్టు వసుకి చెప్పు అని అనగానే విలియమ్స్ చిన్నగా నవ్వుకుంటూ, ఒకప్పుడు నేను మిమ్మల్ని ఎలా చూడాలని అనుకున్నానో ఇప్పుడు అలాగే చూస్తున్నాను విరాజ్ సార్, నాకిప్పుడు చాలా హ్యాపీగా ఉంది. వసు సిస్టర్ మీ లైఫ్లోకి రావడం నిజంగా మీ అదృష్టం అని చెప్పి విలియమ్స్ అక్కడి నుండి వసు దగ్గరికి వెళతాడు. నిజమే, నా మరదలు చిన్నప్పటి నుండి నా కోసం వెయిట్ చేస్తూ ఉందని నాకు ఈరోజు వరకు తెలియదు. తెలిసిన క్షణం నుండి రాక్షసిని ఒక క్షణం కూడా వదిలి ఉండాలని అనిపించడం లేదు. ఏం చేస్తాం, ఇంక ఈ టెన్షన్ వసుకి నేను ఇవ్వాలని అనుకోవడం లేదు. రేపు మార్నింగ్ వసుకి అభి గురించి నిజం నాకు తెలుసని తనకి చెప్పాలి. అప్పుడు కానీ వసు కొంచెం రిలీఫ్గా ఫీల్ అవ్వదు. తర్వాత ఆ అభి గురించి చూస్తాను అని విరాజ్ మనసులో అనుకుని అక్కడే సోఫాలో కూర్చుంటాడు.
వసు ఇంటికి వెళ్ళిన తర్వాత తనకి మనసంతా చిరాకుగా అనిపిస్తుంటే అలాగే బెడ్ పైన కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు నా లైఫ్లో ఇలా జరుగుతుంది? చిన్నప్పటి నుండి అమ్మా నాన్న దూరమయ్యారు. ఇప్పుడు ఎంతో ప్రేమతో నాన్న నాకు దగ్గరైతే మళ్ళీ అభి నాన్నని కిడ్నాప్ చేసి ఎక్కడో దాచిపెట్టాడు. ఆ విషయం విరాజ్ సార్కి చెప్పాలి అని అనిపిస్తున్నా ఎక్కడ విరాజ్ సార్కి హాని తలపెడతాడేమోనని భయంతో ప్రతిక్షణం చచ్చిపోతున్నాను. ఎప్పుడు నేను ఈ ప్రాబ్లం నుండి బయటపడతాను? ఇప్పుడు ఏకంగా వాడు నన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. రేపొక్కరోజు మాత్రమే నాకు టైం ఉంది. రేపట్లోగా నేను నాన్నని కనిపెట్టలేకపోతే విరాజ్ సార్కి నిజం చెప్పేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అభి చేత నేను తాళి కట్టించుకోను. చావనైనా చేస్తాను కానీ ఆ అభికి కలలో కూడా భార్యను అవ్వను అని వసు అలాగే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో డోర్ నాకవుతున్న సౌండ్కి వసు తన కన్నీళ్ళని తుడుచుకుని డోర్ ఓపెన్ చేయగానే విలియమ్స్ భయంగా సిస్టర్ అని అంటుంటే విలియమ్స్ ఫేస్లో కనిపిస్తున్న భయానికి వసుకి మళ్ళీ విరాజ్ని అభి ఏమన్నా చేశాడేమోనని ఒక క్షణం చాలా భయంగా అనిపిస్తుంది. ఏమైందన్నయ్య, మీరు ఎందుకింత కంగారు పడుతున్నారు? విరాజ్ సార్ బాగానే ఉన్నారు కదా అని టెన్షన్గా అంటుంటే, అయ్యో సిస్టర్, విరాజ్ సార్కి ఏమవుతుంది, ఆయన చాలా బాగున్నారు అని అనగానే అప్పుడు వస్తారా ఒక క్షణం ఊపిరి పీల్చుకుని, మరి ఎందుకన్నయ్య అంత కంగారుగా ఉన్నారు అని అర్థం కాక అడుగుతుంటే, ఏం చెప్పమంటావు సిస్టర్, నిన్న నైట్ అంతా విరాజ్ సార్ ఎంత డ్రింక్ చేశారో నీకు తెలియదు. నిన్న నైటు విరాజ్ సార్ ప్రేమని రిజెక్ట్ చేశారంట కదా సిస్టర్. మీకు అమెరికాలో ఉన్నప్పుడే సార్ గతము చెప్పాను కదా, మరి ఎందుకు నిన్న సార్ గతం తెలిసింది అని మీరు రిజెక్ట్ చేశారు అని విలియమ్స్ అనగానే వసు షాక్గా విలియమ్స్ వైపు చూస్తుంది. నేను ఈ విషయం ఎందుకు మర్చిపోయాను? విలియమ్స్కి నాకు గతం అమెరికాలో ఉన్నప్పుడే తెలుసు అని తెలుసు కదా. ఇప్పుడు ఆ విషయం విరాజ్ సార్కి చెప్తే ఇంకేమైనా ఉందా అని భయపడుతూ, అన్నయ్య మీరు విరాజ్ సార్తో అమెరికాలో ఉన్నప్పుడే నాకు గతం చెప్పారని కానీ చెప్పారా అని అంటుంటే, లేదమ్మా, అసలు నువ్వు ఎందుకలా చేశావో నిన్నే అడుగుదామని ఆగిపోయాను అని చెప్పగానే, thank you అన్నయ్య, ప్లీజ్ మీరు విరాజ్ సార్కి ఏమీ చెప్పకండి, ఇప్పుడు నేను మీతో ఏం చెప్పలేను, రేపు ఈవినింగ్లోగా మీ అనుమానాలన్నిటికీ నేను క్లారిటీ ఇస్తాను, ప్లీజ్ ఈ ఒక్కరోజు వెయిట్ చేయండి అని చెప్పగానే, సరే సరే సిస్టర్, నువ్వు కంగారు పడకు, నేను విరాజ్ సార్కి ఏమీ చెప్పను, కానీ నేనిప్పుడు ఎందుకు వచ్చానంటే విరాజ్ సార్ నేను చెప్తున్నా వినకుండా మళ్ళీ డ్రింక్ చేస్తున్నారు అని అనగానే, వాట్, ఏం మాట్లాడుతున్నారన్నయ్య, మళ్ళీ విరాజ్ సార్ డ్రింక్ చేయడం ఏంటి అని కంగారుగా అంటుంటే, తెలియదు సిస్టర్, నువ్వే సార్ని పెళ్లి చేసుకోనని అంటున్నావంట కదా, అందుకే సార్ బాధపడుతున్నారు అని అనగానే, ఇదేంటి ఇందాకే కదా అంతలా వార్నింగ్ ఇచ్చారు పెళ్లి చేసుకోకపోతే కుదరదు అని, ఇంతలో ఎందుకు డ్రింక్ చేస్తున్నట్టు అని వసు ఆలోచిస్తూ, సరే అన్నయ్య నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి డోర్ దగ్గరికి వేసి తన మొబైల్ తీసుకుని ఇంకా విరాజ్ ఫ్లాట్ దగ్గరికి వెళ్తుంది. విరాజ్ వస్తారా ఎప్పుడు వస్తుందా అని సోఫాలో అలాగే కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో డోర్ ఓపెన్ చేస్తున్న సౌండ్కి విరాజ్ వెంటనే టేబుల్ పైన ఉన్న గ్లాస్ చేతిలోకి తీసుకుని దానిని అటు ఇటు రౌండ్ తిప్పుతూ ఉంటాడు. వసు డోర్ ఓపెన్ చేసి లోపలికి రాగానే విరాజ్ ఎదురుగా చాలా డ్రింక్ బాటిల్స్ ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. పరుగున విరాజ్ దగ్గరికి వచ్చి, విరాజ్ సార్ ఏం చేస్తున్నారు మీరు? నిన్నే కదా అంతలా డ్రింక్ చేశారు, మళ్ళీ ఎందుకు ఇప్పుడు డ్రింక్ చేస్తున్నారు అని కంగారుగా అంటుంటే విరాజ్ ఒక ఐబ్రో రేస్ చేసి వసు వైపు చూస్తూ, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, ముందు నా ఫ్లాట్ నుండి బయటకు వెళ్ళు అని అనగానే విరాజ్ అలా అనగానే వసుకి ఒక క్షణం బాధగా అనిపిస్తుంది. కానీ విరాజ్ మాటలు పట్టించుకోకుండా, నేను కాకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు, ముందు మీరు ఆ గ్లాస్ ఇలా ఇవ్వండి అని విరాజ్ చేతిలో ఉన్న గ్లాస్ తీసుకోబోతుంటే దూరంగా ఉండు, నా దగ్గరికి అస్సలు రాకు అని కోపంగా అంటాడు విరాజ్. అయినా నాకు ఒక డౌటు, నిన్న నైట్ అంతా నేను డ్రింక్ చేశానని నీకెలా తెలుసు అని విరాజ్ అనుమానంగా కావాలని అడుగుతుంటే వెంటనే వస్తారా ఒక్కసారిగా గతుక్కుమంటుంది. చా నేనేంటి ఇలా ఓపెన్ అయిపోయాను, నిజమే కదా, నేను నిన్న విరాజ్ సార్ దగ్గర నుండి ఇంటికి వచ్చేసినట్టు అనుకుంటున్నారు, నేను విరాజ్ సార్ని ఫాలో చేసినట్టు తెలియదు, ఇప్పుడు ఏం చెప్పాలి అని అనుకుంటూ, అంటే అది నేను మీ ప్రేమని రిజెక్ట్ చేశాను కదా, అందుకే మీరు డ్రింక్ చేసి ఉంటారని అనుకున్నాను అని చెప్పగానే రాక్షసి ఎన్ని అబద్ధాలు ఆడుతుందో నాతో అని విరాజ్ మనసులో అనుకుంటూ, అవునా మంచిది, నువ్వు నా గురించి అలాగే అనుకుంటూ ఉండు, నాకైతే నా మనసంతా చాలా చిరాకుగా ఉంది, నన్ను కొంచెం సేపు మనశ్శాంతిగా వదిలేస్తే బాగుంటుంది, ఇంక నువ్వు నీ ఫ్లాట్కి వెళ్ళు అని చెప్పి విరాజ్ గ్లాస్లో ఉన్న డ్రింక్ మొత్తం ఒక్కసారిగా తాగగానే విజ్జు అని గట్టిగా పిలుస్తుంది వసుధార. విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ ఏంటి అని అంటాడు. ప్లీజ్ దయచేసి డ్రింక్ చేయొద్దు, మీ హెల్త్కి మంచిది కాదు, ఇప్పుడు మీరు డ్రింక్ చేయకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్పండి విరాజ్ సార్, ప్లీజ్ నేను చేస్తాను అని అనగానే విలియమ్స్ చిన్నగా నవ్వుకుంటూ, సార్ నాకు వేరే వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను అని చెప్పగానే సరే విలియమ్స్ అని అంటాడు విరాజ్. ఇంకా విలియమ్స్ బయట నుండి డోర్ దగ్గరికి వేసేసి కిందకి వెళ్ళిపోతాడు. విరాజ్ వసు వైపు చూసి, నువ్వు నా కోసం ఏమీ చేయక్కర్లేదు, ముందు బయటకు వెళ్ళు అని చెప్పగానే వసుకి ఏం చేయాలో అర్థం కాక అలాగే చైర్లో తల పట్టుకుని కూర్చుంటుంది. విరాజ్ వసు వైపు చూసి చిన్నగా నవ్వుకుంటూ ఒక్కసారిగా డ్రింక్ బాటిల్ తీసి తాగుతుంటే వసు కంగారుగా విరాజ్ వైపు చూసి, విజు ప్లీజ్ డ్రింక్ చేయకు అని విరాజ్ చేతిలో ఉన్న బాటిల్ని లాక్కుంటుంది.
వదులు వసు, నాకు చిరాకు తెప్పించకు అని విరాజ్ అంటుంటే, మీరు డ్రింక్ చేస్తే ఇప్పుడు నేను కూడా డ్రింక్ చేస్తాను అని చెప్పి వెంటనే వసు ఆ బాటిల్ని ఒక్కసారిగా తన నోటి దగ్గర పెట్టుకుని తాగగానే విరాజ్ షాక్గా వసు వైపు చూస్తూ ఉండిపోతాడు. తర్వాత షాక్ నుండి తేరుకుని వసు చేతుల నుండి బాటిల్ లాగేసి, బాబోయ్ ఈ రాక్షసి ఏంటి ఇలా చేసింది, ఈ రాక్షసి తాగుతుంది అని నేను అస్సలు అనుకోలేదు, ఇప్పుడు ఇది ఆల్కహాల్ కాదని కూల్ డ్రింక్ అని వసుకి తెలిసిపోతే నా ప్లాన్ అంతా ఫ్లాప్ అయినట్టే కదా అని భయంగా వసు వైపు చూస్తాడు. వసు విరాజ్ వైపు చూస్తూ, ఏంటి విజ్జు ఈ డ్రింక్ ఏంటి, అచ్చం మనం తాగే కూల్ డ్రింక్ లాగా ఉంది అని అడుగుతుంటే, ఓసిన తింగరి పెళ్ళమా, ఎక్కడ దొరికావే తల్లి నాకు నువ్వు, అది కూల్ డ్రింకేనే తల్లి అని విరాజ్ మనసులో అనుకుంటూ, అదా ఇది ఫారెన్ బ్రాండ్ కదా, అందుకే దాని టేస్ట్ అనేది అలా మనం తాగే కూల్ డ్రింక్ లాగే ఉంటుంది అని అనగానే, అవునా విజ్జు, అందుకేనా ఫారెన్లో అందరూ ఎప్పుడూ డ్రింక్ చేస్తూ ఉంటారు, దీని టేస్టు బాగుంది కదా, అందుకే ఫారెన్ వాళ్ళందరూ ప్రతిరోజు ఎక్కువగా డ్రింక్ చేస్తూ ఉంటారేమో కదా అని వసు అనగానే, వసు అమాయకమైన మాటలకి విరాజ్ షాక్గా వసు వైపు చూస్తూ, నా తల్లి నీకు ఇలా అర్థమైందా అని మనసులో అనుకుంటాడు విరాజ్. నిజంగానే విరాజ్కి తింగరి పెళ్ళం దొరికినట్టుంది. స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ డే విరాజ్ వసుకి అభి గురించి తనకి తెలిసింది అని పూర్తిగా చెప్పేస్తాడు. తర్వాత స్టోరీ ఎలా ఉంటుందో చూద్దాం.